హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. మీరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Friends, welcome to our channel prathi roju vlogs. నేను ఉషా. ఇవాళ వ్లాగ్ ఏంటో చెప్పనా? అందరం భోజనానికి కూర్చున్నాం అనుకుంటున్నారా? ఇందులో ఒక ట్విస్ట్ కూడా ఉందండి. ఈరోజు నా అన్నంలో ఎసరు ఎక్కువ పోస్తాను. ఇంకా మా వారు ఏమంటారో, వాము అన్నం మెత్తబడింది. అన్నం మెత్తబడిన రోజున ఆ యుద్ధమే జరుగుతుంది. అదేంటో కానీ నేను చిన్నప్పుడు అన్నం వండితే మా అమ్మ ఎంత బాగా అన్నం వండినా మా నాన్న ఎప్పుడు మెచ్చుకునేవాడు కాదు. నేను వచ్చి రాకుండా మెత్తబడి గంజిబడి అన్నం మెత్తగా అయిపోయినా, ఇలా అసలు మగ్గకుండా మగ్గడానికి కూడా వీలు లేకుండా అయిపోయినా కూడా మా నాన్న ఎంత బాగా అమ్మ నా బిడ్డ వండింది, నా కూతురు వండిందని మురిసిపోయి ఆ శుద్ధ అన్నమే, మెత్తబడిపోయిన అన్నమే ఎంత బంగారంలాగా తినేవాడు మా మా నాన్న. ఇప్పుడు మా ఆయన మాత్రం ఎంత బాగా అన్నం వండినా ఏదో వంకలు పెడతాడు. అందులోనూ అన్నం మెత్తబడిందంటే ఇంకా ఆ రోజు చూడండి టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. ఆ రోజు అన్నం మాత్రం నేను నేను పెట్టనండి, పిల్లల చేత పెట్టిస్తాను. నేను చెప్తాను, నేను వండలేదు ఇవాళ, మా అమ్మాయి వండిందని చెప్తానండి. ఇవాళ నేనే వండాను, మరి ఇవాళ ఏం చెప్పాలో. ప్రతిసారి అంటే ప్రతిసారి ఇలా ఏం జరగదులేండి. అంటే ఒక రెండు మూడు సార్లు ఇదే చెప్తా ఉంటే ఆయన కాదు కావాలని అన్నం మెత్తగా చేసావు అని అంటాడు ఖచ్చితంగా. కావాలని ఎవరు చేస్తారు చెప్పండి? కాకపోతే కొంతమంది నాకు వద్దని పెట్టేస్తారు. మా వారు కూడా అంతేనండి. ఇవాళ మాత్రం అన్నం మెత్తగా అయిపోయింది అంటే ఎగరడానికి పెట్టా నేను, అదేంటో కానీ మెత్తగా అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగో ఏంటో ఎంతసేపు మగ్గించినా అడుగంటిందే కానీ నీరు నీరుగా ఉంటే అసలు నీరంతా దిగలేదండి, తడి తడిగా ఉంది. మరి ఇది ఎలా చేయాలో ఏంటో అసలు నాకేం అర్థం కావడం లేదు. అన్నం అంతా పడేసుకుంటామా చెప్పండి? బియ్యం ఎంత రేటుగా ఉన్నాయి, మంచి బియ్యం. అలా పడేయడం మనసు రావడం లేదు. మళ్ళీ వండాలంటే ఇది అది ఏదో ఒకటి ఖచ్చితంగా వేస్ట్ అయ్యిద్ది కదా, ఒకటి తిన్నా ఒకటి మిగిలిపోయిద్ది. మరి ఇది ఎలా పెట్టాలో మా వారికి చాలా భయంగా ఉంది నాకు. నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను మా వారు ఏమన్నారు అనేసి. ఇప్పుడు మాత్రం పిల్లలతో కలిసి నేను భోంచేసేస్తున్నానండి. మా వారు వచ్చేసరికి పదకొండు అయింది కదా, అందుకని మేము ముందే తినేస్తున్నాము. నేను పిల్లలు ఒకేసారి తింటాము తొమ్మిదింటిలోపే. మా వారు పదకొండింటికి వచ్చి ఇంకా ఆయన ఫ్రెష్ అయ్యి అప్పుడు తింటాడు. అప్పుడు పిల్లలు నిద్రపోతారు. మరి ఎలా చెప్పాలో ఏంటో ఏంటో నాకేం అర్థం కావట్లేదు. ఏదైనా సలహా ఇవ్వకూడదు, నేను పాటిస్తాను నెక్స్ట్ టైము. ఇప్పుడైతే నేను ఏం కూర వండానో చెప్పలేదు కదా. మొన్న మనం కోడిగుడ్డు ఉల్లిపాయ కారం చేసుకున్నప్పుడు కొంచెం కారం ఎక్స్ట్రా చేశాను, ఫ్రిడ్జ్లో పెట్టానని చెప్పాను కదా, ఆ కారం ఇవాళ వాడేసానండి. వెల్లుల్లిపాయ కారం, ఎండుమిర్చి, చిన్నుల్లిపాయలు అన్నీ వేసి మంచిగా ఎండు కొబ్బరి వేసి కారం చేశాను కదా, అది మనకి నెక్స్ట్ కూరలో కూడా పనికొచ్చేదని నేను దాచిపెట్టి ఉంచాను, I mean ఫ్రిడ్జ్లో. అదే కారం ఇవాళ గోరుచిక్కుళ్ళు వేసి వండాను అనమాట. వెల్లుల్లిపాయ కారం కొబ్బరితోటి చాలా బాగుంటుందని, టేస్టీగా ఉంటుంది. చూడండి అన్నం అంత విడివిడిగా లేదండి, అందులోనూ మా అమ్మాయి చూసారా, గరిటె తెమ్మంటే గుంట గర గరిటె తీసుకొచ్చింది. అసలే మెత్తబడిపోయిన అన్నం ఈ గుంట గరిటెతోటి తోడితే ఇంకేముంది, ఆ కాస్తా కూస్తా ఉన్న పొలుగు కూడా ఈ గుంట గరిటె తగిలి ఇంకాస్త తిరిగిపోయిద్ది. అలా శుద్ధ శుద్ధగా అన్నం వచ్చిందండి. ఇప్పుడు అయితే మేమైతే బాగానే తింటున్నాం, వేడివేడిగా ఉంది కాబట్టి. మా వారు వచ్చేసరికి మాత్రం మెత్తగా అయిపోయింది. మరి నేనేం చేయాలో ఏంటో ఏం అర్థం కావడం లేదు. మరి వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలవడానికి నేను ప్రయత్నిస్తాను. రోజు వీడియో తీస్తూనే ఉన్నానండి. ఇంకా మనకి షార్ట్స్ కూడా వస్తాయి మన దగ్గర నుంచి, ఎవరు మిస్ కావద్దబ్బా. మీ సపోర్ట్ మాకు కావాలి, ఇలాగే కంటిన్యూ చేస్తూ ఉంటాను. కూరలోకి అప్పడాలు కూడా, ఇంకా ఫ్రైలోకి ఏదో ఒకటి నంచుకోవడానికి కావాలి కదా, అప్పడాలు వేయించానండి. ఎలా ఉంది కామెంట్ చేయండి.